అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను psoriasis గురించి చెప్పాలి అనుకుంటున్నాను. psoriasis అంటే ఏంటి, అసలు మనకి psoriasis ఎలా ఫామ్ అవుతుంది, మనకి అసలు అది రావడానికల్లా కాజెస్ ఏంటివి, రీజన్స్ ఏంటివి, నెక్స్ట్ అవే కాకుండా మనకి psoriasis స్కిన్ డిసీజ్ అనేది వచ్చినప్పుడు మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మనకి లైక్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది అనే దాని గురించి చెప్తాను. psoriasis స్కిన్ డిసీజ్తో సఫర్ అవుతున్నప్పుడు ఎలాంటి డైట్ అనేది మెయింటైన్ చేసుకోవాలి అనేది చెప్తానండి. So first of all psoriasis అంటే ఏంటి? ఇది ఒక స్కిన్ డిజార్డర్ అనేసి అని అంటామండి మనం. బేసికల్గా ఇది ఏంటంటే మనకి ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే లైక్ మనకి లైక్ బయట నుంచి ఇన్ఫెక్ట్ అయిన డిసీజ్ అనేది కాదు మనకి psoriasis అనేది. బేసికల్గా ఇది ఏంటంటే మనకి మన బాడీలో ఇమ్యూన్ ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గినప్పుడే మనకి ఈ psoriasis స్కిన్ డిసీజ్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేసి అని అన్నాను కాబట్టి నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఒక chronic non infectious inflammatory skin disorder అని కూడా అంటూ ఉంటాము. బేసికల్గా మనకి psoriasis స్కిన్ డిసీజ్ రావడానికి రీజన్ అంటే కనుక, అంటే అది ఎందుకు వస్తుంది అని అంటే కనుక మన బాడీలో రోజుకి కొన్ని లక్షలు వేలలు అంటే లక్ష like lakhs billions millions of the cells అనేటివి మన బాడీలో వస్తూ ఉంటాయి, ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సో అవి ఏమవుతాయంటే మనకి బాడీలో ఉండే నార్మల్ సెల్స్ రేంజ్ కంటే ఎప్పుడైతే మనకి ఎపిడర్మల్ సెల్స్ రేంజ్ అనేది ఇంక్రీజ్ అవుతుందో అప్పుడు మనకి ఈ psoriasis స్కిన్ డిసీజ్ అనేది ఇన్ఫెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అన్నట్టు. సో ఆ విధంగా మన బాడీలో ఈ psoriasis స్కిన్ డిసీజ్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి psoriasis స్కిన్ డిసీజ్ అంటే కనుక మనకి మనకి ఫస్ట్ వన్ వచ్చేసి ప్లేక్ psoriasis, సెకండ్ వన్ వచ్చేసి guttate psoriasis, థర్డ్ వన్ వచ్చేసి inverse psoriasis, fourth one erythrodermal psoriasis, fifth వచ్చేసి పస్టులర్ psoriasis. సో మనకి ప్లేక్ psoriasis అంటే ఏంటి? ప్లేక్ psoriasis అనేది ఇది యూజువల్లీ ఏంటంటే మనకి మన స్కిన్ అనేది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోవడం ఒకటే కాకుండా మనకి స్కిన్ స్కేలీ లాగా పొట్టు పొట్టు పొట్టులాగా రాలిపోతూ ఉంటుంది. మనకి డ్రై అయిపోయి ఎక్కువగా బాడీలో డ్రైనెస్ ఆఫ్ the skin అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇదే కాకుండా మనకి guttate psoriasis. Guttate psoriasis అంటే ఏంటంటే బేసికల్గా ఇది ఎక్కువగా అడల్ట్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి, అంటే యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా అక్కర్ అవుతూ ఉంటుంది ఈ మనకి guttate psoriasis అనేది. సో ఇది లిజన్ ఎట్లా కనిపిస్తుంది అని అంటే కనుక మనకి మనకి ఎప్పుడైతే ఆ ప్యాచ్ అనేది ఫామ్ అవుతుందో అది మనకి సర్క్యులర్ షేప్లో వన్ అంటే వన్ ఎంఎం డయామీటర్ సెంటీమీటర్లు మనకి ర్యాష్ అనేది ఫామ్ అవుతుంది. దాని చుట్టూ మనకి రెడ్ కలర్లో ఫామ్ అవుతుంటుంది ఆ ర్యాష్ సర్కిల్ చుట్టూ. దాన్ని మనం guttate psoriasis అనేసి అని అంటుంటాం. inverse psoriasis. Inverse psoriasis అనేది ఇది బేసికల్గా మనకి ఏంటంటే ఎక్కువగా మన బాడీలో స్కిన్ ఫోల్డింగ్స్, అంటే మనకి స్కిన్ ఫోల్డింగ్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అని అంటే కనుక యాక్సిల్లా రీజియన్లో కానివ్వండి, మనకి థైస్ రీజియన్లో కానివ్వండి, బ్రెస్ట్ బిలో రీజియన్లో కానివ్వండి, ఎక్కువగా మనకి స్వెట్ వచ్చే చోట inverse psoriasis అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఎరిథ్రోడర్మల్ psoriasis. ఎరిథ్రోడర్మల్ psoriasis అంటే ఇది మనకి ఎలా అంటే మొత్తం బాడీ అంతా ప్యాచెస్ అనేటివి వస్తాయండి. ఈ ప్యాచెస్ కూడా ఎలా ఉంటాయి అంటే కనుక అంటే మనకి లైక్ మొత్తం బాడీ అంతా ప్యాచెస్ రావడం వల్ల స్కిన్ అనేది ఎక్కువగా డ్రైనెస్ అయిపోతూ ఉంటుంది. అది డ్రై అయిపోవడం వల్ల మనకి మనం కూర్చున్న చోట కానివ్వండి, నిల్చున్న చోట కానివ్వండి, మనకి పొట్టు పొట్టులాగా లైక్ రాలిపోతూ ఉంటుంది. స్కిన్ అనేది పీల్ అవుతూ ఉంటుంది ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి పస్టులర్ psoriasis. పస్టులర్ psoriasis అంటే ఎలా ఉంటుందంటే కనుక మనకి ఇది ఎప్పుడైతే ర్యాష్ అనేది ఫామ్ అవుతుందో ఆ ర్యాష్ చుట్టూ మనకి రెడ్నెస్ వచ్చేసి ర్యాష్, దాని చుట్టూ మనకి పస్ కంటెంట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. దాన్ని మనం పస్టులర్ psoriasis అనేసి అని అంటూ ఉంటామండి. నెక్స్ట్ ఇవి ఇవి టైప్స్ ఆఫ్ the psoriasis అండి. నెక్స్ట్ ఇవే కాకుండా మనకి కాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏంటి, అసలు psoriasis రావడానికల్లా కారణాలు ఏంటివి అని అంటే కనుక మనకి బేసికల్గా ఒకటి హెరిడిటరీ, జెనెటికల్ ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక దానివల్ల ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్, అంటే దానివల్ల మనకి ప్రొడ్యూస్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మనకి మన బాడీలో వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి ఏవైనా ఉంటే కనుక దానివల్ల కూడా మనకు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సైకలాజికల్ డిజార్డర్స్. సైకలాజికల్ డిజార్డర్స్ అంటే బేసికల్గా మనకి ఎలా అంటే మనం ఇప్పుడు ఎక్కువగా ఏదైనా స్ట్రెస్ కానివ్వండి, అంటే మనం ఎక్కువ దేని గురించైనా టెన్షన్ పడ్డం కానివ్వండి, యాంగ్జైటీ కానివ్వండి, డిప్రెషన్స్ కానివ్వండి, స్ట్రెస్ లాంటిది ఏదైనా ఉన్నా కూడా మనకి మనం మనకి సైకలాజికల్ ఏదైనా స్ట్రెస్ ఉన్నా కూడా మానసికంగా దానివల్ల ఫస్ట్ మనకి ట్రిగర్ అవుతుందండి. మెయిన్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్ మనకి psoriasis కంటే కనుక stress is the main triggering factor అనేసి అని చెప్పొచ్చండి. సో మనకి ఈ వీటి వల్ల కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇవే కాకుండా మనకి విటమిన్ డి డెఫిషియన్సీస్ ఉన్నా కూడా బాడీలో వాటి వల్ల కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి రీజన్స్ వల్ల మనకి ఈ psoriasis స్కిన్ డిసీజ్ అనేది రావడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ మనకి psoriasis స్కిన్ డిసీజ్ ఫామ్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ చూస్తాము అంటే కనుక మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సివియర్గా స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది, సివియర్గా ఇచ్చింగ్ అనేది ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది, మంటగా అనిపిస్తుంటుంది ర్యాష్ వచ్చిన చోట. ఈ మనకి అదే కాకుండా మనకి ఆ ర్యాష్ చుట్టూ స్కిన్ ప్యాచ్ ఏదైతే ఫామ్ అవుతుందో దాని చుట్టూ రెడ్నెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి అది రెడ్గా ఫామ్ అయిపోయినప్పుడు మనకి ర్యాష్ అనేది కొన్నిసార్లు దాని చుట్టూ క్రాక్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ క్రాక్స్ నుంచి ఎక్కువగా మనకి అంటే క్రాక్స్ ఫార్మేషన్ ఎక్కువైపోయినప్పుడు స్కిన్ అనేది డ్రై అవుతుంది కాబట్టి అప్పుడు మనకి దాంట్లో నుంచి బ్లీడింగ్ అనేది కూడా ఫా కనిపిస్తూ ఉంటుంది బయటికి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ర్యాషెస్ అనేటివి ఒకవేళ జాయింట్స్ పైన కనుక అంటే మనకి ఇప్పుడు చేతి వేళ్ళ పైన కానివ్వండి, మోకాళ్ళ పైన కానివ్వండి, అంటే జాయింట్స్ ఎక్కడైతే ఉంటాయో మనకి జాయింట్స్ పైన ఈ ర్యాష్ అనేది ఫామ్ అయితే కనుక అప్పుడు మనం దాన్ని సోరియాటిక్ అర్థరైటిస్ అనేసి అని అంటూ ఉంటామండి. సో దీన్ని మనం సోరియాటిక్ అర్థరైటిస్ అంటాం. అంటే జాయింట్ పైన ఈ ర్యాష్ అనేది వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనకి జాయింట్ స్వెల్లింగ్ కనిపిస్తుంది, ఎక్కువగా రెడ్నెస్ కనిపిస్తుంది, ర్యాష్ అనేది సివియర్గా పెయిన్ ఉంటుంది, ఇచ్చింగ్ ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది మనకి. అప్పుడు దాన్ని మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అని కూడా అంటూ ఉంటాం అన్నట్టు. నెక్స్ట్ ఇదే కాకుండా మనకి స్కిన్ అనేది మనకి ఎప్పుడైనా psoriasis వచ్చినప్పుడు స్కిన్ లుక్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్కిన్ అనేది మనకి సిల్వరీ వైటిష్ ఫ్లేక్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది మనకి స్కిన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదే కాకుండా మనకి స్కాల్ప్ psoriasis అని చెప్పేసి, నెక్స్ట్ పామ్ psoriasis అని చెప్పేసి, ప్లాంటర్ psoriasis అని చెప్పేసి ఇలా రకరకాలుగా కూడా ఉంటాయి. స్కాల్ప్ psoriasis అంటే బేసికల్గా మనకి ఏంటంటే తలలో వస్తూ ఉంటుంది. మనకి స్కాల్ప్ అనే స్కాల్ప్ రీజియన్లో మనకి psoriasis అనేది అటాక్ అవుతూ ఉంటుంది తల వరకు. నెక్స్ట్ వచ్చేసి మనకి పామ్ psoriasis. పామ్ psoriasis అంటే అరిచేతులలో రావడంని పామ్ psoriasis అనేసి అని అంటూ ఉంటాం. Next pustular psoriasis. Pustular psoriasis అంటే బేసికల్గా ఎలా అంటే మనకి ఎక్కడైతే పస్ కంటెంట్ ర్యాషెస్ చుట్టూ ఫామ్ అయితే దాన్ని పస్టులర్ psoriasis అంటాం. నెక్స్ట్ మనకి ప్లాంటర్ psoriasis. ప్లాంటర్ psoriasis అంటే ఇది ఓన్లీ మనకి పాదాలలో వచ్చేదాన్ని ప్లాంటర్ psoriasis అని అంటాం అన్నట్టు. సో ఇదండి మనకి psoriasis అనేది. సో ఈ విధంగా మనకి ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది, ఈ విధంగా వస్తూ ఉంటుంది. సో మనం ఇలాంటి స్కిన్ డిసీజ్ తోటి సఫర్ అవుతున్నప్పుడు మనం ఎలాంటి డైట్ అనేది మెయింటైన్ చేయాలి అని అంటే కనుక మనము డైట్ వచ్చేసి మనకి లైక్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ వచ్చేసి టమాటా, చింతపండు పులుపు, నెక్స్ట్ వచ్చేసి outside foods, oily foods, bakery items, next వచ్చేసి బ్రింజాల్, దుంపలు, ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి, గోంగూర, ఇటువంటి ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేయాలండి. కంప్లీట్గా ఆయిల్ ఫుడ్స్, డైరీ ప్రోడక్ట్స్ కూడా అవాయిడ్ చేయాలి. సీ ఫుడ్, నాన్ వెజ్ ఇవి కూడా అవాయిడ్ చేసేసేయాలి. అవి అవాయిడ్ చేస్తేనే అప్పుడు మనకి ఎపిడర్మల్ సెల్స్ ఏవైతే హైపర్గా సీక్రెట్ అవుతూ ఉంటాయో మన బాడీలో అవి తగ్గడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో ఎవరైనా ఇలా psoriasis డిసీజ్తో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా Medi nine హాస్పిటల్కి సంప్రదించండి. మీకు డాక్టర్స్ ఇక్కడ Medi nine హాస్పిటల్లో మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.